అలాగే నిహారిక ప్రొడ్యూసర్గా తను చే నేను ఇంతలా చేయలేకపోయానేంటి, చాలా బెటర్గా ఉన్నారు పిల్లలు. అరే అరే ఈ ఫోకస్డ్గా నేను చేసింటే చాలా పెద్ద ప్రొడ్యూసర్ అయ్యేవాడిని, ఈ ఫోకస్డ్గా నేను యాక్ట్ చేసిన చాలా పెద్ద యాక్టర్ అయ్యేవాడు ఉండేది. నాకే ఆ పోన్లే నాలా నాలాంటి ఏమంటారు అంటే ఒక నిర్లక్ష్యం మనిషా లేకపోతే పట్టించుకోని తత్వం పిల్లల ఏదో మొత్తానికి ఆ పిల్లలకి అది రాలా.
Take it very easy person.
నాలో ఉన్నటువంటి అలసత్వం అంటామా అది పిల్లలకి రాలేదు.
అలసట.
అది they are serious in their profession.
మా బాబాయి పెద్దనాన్న నాకెంతో ఇన్స్పిరేషన్ ఇచ్చారు. కానీ నా మీద మా నాన్న ప్రభావమే చాలా ఎక్కువ అనిపిస్తుంటుంది. జీవితంలో నిజానికి అతి దగ్గరగా నన్ను తీసుకెళ్ళిన వ్యక్తి మాత్రం ఆయనే. అందరితో అభిమానపూర్వకంగా ఎలా ఉండాలి, చిన్న చిన్న విషయాలను కూడా ఎలా మెచ్చుకోవాలి, తోటి వారిలో స్నేహభావాన్ని కల్పించడంలో మన పాత్ర ఎంత, ఇలాంటి వాస్తవాలను మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్గా కాకుండా ఒరిజినల్ లైఫ్ ఏంటన్నది పారదర్శకంగా చూపించిన మార్గదర్శి మా నాన్న నాకు. ఈ జీవితం అన్నది ఓ అపురూపమైన కానుక. ప్రతి క్షణాన్ని అనుక్షణం పరిపూర్ణంగా జీవించాలని ఎప్పటికప్పుడు సూచించే చొక్కాని ఆయన. ఆయన ఫిలాసఫీయే ఈ రోజున నన్ను ఇలా తీర్చిదిద్దింది. ఆయన అనుభవంతో అప్పుడప్పుడు కథలను ఎంపిక చేసుకోవడంలో ఓ గైడ్లా ఉండి ఓ సహజమైన నటుడుగా ఎలా నిలదొక్కుకోవాలో కూడా చెప్పిన గురువు ఆయనే అని చెప్పడానికి ఈ క్షణం ఒకంత గర్వంగా ఉంది. జస్ట్ ఓ నటుడుగానే కాదు, ఆ పాత్రలాగే కనిపించాలి అనే స్ఫూర్తిని నాలో నింపిన నాన్న అభిప్రాయాన్ని నేను ఎంతో ఆరాధిస్తాను. ఆయన నాకు నేర్పింది, నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది అవే అవే నన్ను ఈ రోజున ఇలా మానసికంగా నిలబెట్టాయి. కీర్తి, విజయం అనేవి అందరికీ పంచాలనే ఒక నైతిక విలువ నాన్న పాఠమే. ఆశయం, నిస్వార్థత రెండు ఒకదానితో మరొకదానికి పొంతనలేని విషయాలని చాలామంది అభిప్రాయం. కానీ అందులో నాన్న పూర్తిగా డిఫరెంట్. అందరిలాగానూ కీర్తి, పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు, కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి. మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కసారి తలుచుకుంటే ఆశయం, నిస్వార్థత రెండూ ఒకదానితో మరొక దానికి పొంతనలేని విషయాలని చాలామంది అభిప్రాయం. కానీ అందులో నాన్న మాత్రం పూర్తిగా డిఫరెంట్. అందరిలాగానూ కీర్తి, పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు, కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి.
మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కోసారి తలుచుకుంటే షాక్ అవుతాను. తెరవెనుక ఉండి సాయం చేస్తారా, పబ్లిక్గా నిలబడి పాటు పడతారా అన్న వ్యత్యాసం లేకుండా ఏ మాత్రం దేనికి వెనుకాడకుండా దూకేస్తారు. ఆయన సౌకర్యాన్ని కూడా వదులుకుని మరి హద్దులు దాటి కేవలం కుటుంబం కోసమే కాదు, ఇతరుల కోసం కూడా ఆయన గుండెలు ఎదురొడ్డడం నేను చాలాసార్లు గమనించాను. కొన్ని సందర్భాలలో ఇంత స్వార్థం లేకుండా ఆయనలా ఎలా ఎవరైనా ఉండగలరు అనిపిస్తుంటుంది నాకు. అదే ఆయనలో నన్ను బాగా ఆకట్టుకున్నది. స్వార్థ చింతన లేని ఆ ప్రశాంతతను ప్రపంచం ఒక పెరుగుదలగాను ఎదుగుదలగాను పరిగణించకపోవచ్చు, కానీ అది నాన్నలో నేను మాత్రమే చూశానేమో మరి. ప్రతిరోజు నేర్చుకోవడం ద్వారా నిన్నటికన్నా ఇవాళ ఎలా బెటర్గా ఉండాలి, ఉండొచ్చు అనే కోణంలో ఆయనలో ప్రతిరోజు మార్పుని, ఎదుగుదలని చూస్తూ పెరిగాను. ఆయన దృష్టిలో సక్సెస్ అంటే ఆస్తులు అంతస్తులు కానే కావు. ప్రత్యేకంగా పబ్లిక్ సర్వీస్ కోసం కళ్యాణ్ బాబాయ్తో ఆయన చేసిన పొలిటికల్ జర్నీలో అదెంత కష్టమైనా సరే అందులోనే నాన్న ఎక్కువగా ఆనందాన్ని పొందారు. తాను నమ్మిన ఫిలాసఫీతోనే అనుక్షణం గడపగలగడం, అది తిరుగులేని నిజాయితీతో బతకగలగడం, తద్వారా ఓ పర్పస్తో నీకు నువ్వు ఎంతవరకు నిజానికి దగ్గరగా వెళ్ళగలుగుతున్నావు, వాస్తవాలను చేరుకోగలుగుతున్నావు అనేవి ఆయన వ్యక్తిగత దైనందిన చర్యలు. అవే నాకు జీవితంలో ఎంతో నేర్పాయి, నేర్పుతున్నాయి, ఎప్పటికీ నేర్పుతూనే ఉంటాయి. రియల్లీ లవ్ you నాన్న, లవ్ you.
నువ్వేలేని నేనే లేను, నేను వేరే కాము.
అంటే సక్ ఇప్పుడు సక్సెస్లు వచ్చినప్పుడు ఏ ఫాదర్ అయినా ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారు, ఆనందపడతారు. మీ ఫాదర్ లాగా బయటకు చెప్పలేకపోవచ్చు, దిష్టి తగులుతుందని చెప్పకపోవచ్చు, ఏదో ఫర్ రీజన్స్, లేకపోతే ఆయన Gambhir.
But I more communicative ఆయన పిల్లల విషయంలో.
అదే అది మీరు చిన్నప్పుడు మిస్ అయింది.
ఏదైతే అంటే నేను వరుణ్తో కానీ నిహాతో కానీ చాలా communication, very good communication maintain చేస్తాను. ఇంకా వాళ్ళే నాతో సరిగ్గా కమ్యూనికేట్ చేయరు ఒక్కోసారి చెప్తానంటే, నేనే చాలా ఎక్కువ కమ్యూనికేషన్ చేస్తాను. అందులో నాకు నిహారికకి చాలా ఎక్కువ ఉంటుంది కమ్యూనికేషన్. వరుణ్ బాబు కూడా ఉంటుంది, కాకపోతే వాడికి మరి చిన్నప్పటి నుంచి వాడు కూడా కొంచెం అగ్రెసివ్ మెంటాలిటీ, స్పీడ్గా ఉంటాడు. సో వాడితో కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది, దానికన్నా ఎక్కువ నిహారికతో ఉంటుంది. అయితే ఒకటేంటంటే వరుణ్ బాబు కానీ నిహారిక కానీ వాళ్ళ ప్రొఫెషనల్ విషయంలో నేను ఒక్కరోజు కూడా ఇన్వాల్వ్ కాలేదు. అంటే వరుణ్ణి ఏదో మనం ఐఏఎస్ ఐపీఎస్ చదువుతాం, మా నాన్నకి మా మీద ఎలా ఉండేదో మాకు కూడా మా వరుణ్ బాబు హైట్ బాగుంటాడు, బాగా చదువుతాడు, మంచి స్టూడెంట్ వరుణ్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, చదువుతాడు, ఏం చేద్దాం అని కొంతకాలం జరిగింది.
అవునా,
నేను ఆరెంజ్ సినిమా చేయటానికి వెళ్ళాను. దానికి ముందు ఎందుకు ఒకరోజు నాన్న డిగ్రీ ఫైనల్ ఇయర్ నన్ను నేను యాక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నన్ను ఏంట్రా ఏదన్నా ఏదైనా ఆటలుగా ఉంది ఏంట్రా యాక్టింగ్ అంటే అని అనొచ్చు నేను, కానీ అనలా. ఎందుకనలేదంటే అసలు నాకు ఏ హక్కు ఉంది వాడు యాక్టర్ అవుతానంటే, నాకేంటి హక్కు ఉంది వెళ్ళొద్దు అంటానికి? What I can do at least వాడికి ఒక యాక్టింగ్ చేద్దాం అనుకున్నప్పుడు వాడు ఒక గ్రౌండ్ క్రియేట్ చేయొచ్చు కదా. ఏమీ లేనప్పుడే మా నాన్న మా అన్నయ్యకి ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఒక సినిమా ఇండస్ట్రీలో ఉండి సినిమా పర్సనాలిటీ ఉండి మనం కూడా ఇద్దరు ఇండస్ట్రీలో కష్టం అని ఎట్లా అంటాం?
కరెక్ట్,
We have to respect our our own industry కదా. సో నేను యాక్ట్ చేస్తాను అన్నప్పుడు ఓకే అన్నాను. నేను ఒకటే వాడికి చెప్పింది ఎలా ఏంటంటే ఒక్కటే ఒకటి బేసిక్గా నేనేమి వాడి కెరీర్లో పెద్దగా ఇన్వాల్వ్ అయిపోయి చేసింది ఏం లేదు, నేను కంట్రిబ్యూట్ చేసింది కూడా ఏం లేదు. నేను నా డబ్బులతో రిస్క్ చేసి ఏ సినిమా కూడా చేయలేదు. అప్పటికే ఎగ్జాస్టెడ్, నా బ్యాడ్ లక్ what ever. నేను ఒకటి చెప్పాను, బాబు నువ్వు ఒకే క్వశ్చన్ వేసుకో, నువ్వు ఒక హీరో అవ్వాలనుకున్నావా ఒక గొప్ప యాక్టర్ అవ్వాలనుకున్నా ఆలోచించు. మంచి యాక్టర్ అవ్వాలనుకున్నావా ఒక మంచి హీరో అవ్వాలనుకుంటున్నావా? నేను మంచి యాక్టర్ అవ్వను అంతే, ఇది కరెక్ట్. మంచి హీరో అని ఎవడు అవ్వడు నాన్న, చాలామంది అనుకుంటారు హీరో అయిపోయాడు అయిపోయి హీరోలు ఎవరు అవరు. మంచి యాక్టర్ అయితే తర్వాత నువ్వు హీరో కాదు జనాలు డిసైడ్ చేస్తారు. రెండోది, నన్ను ఎందుకు చూడాలి, నేను ఎక్స్ట్రాగా ఏం చేయగలను అని ఫస్ట్ ఆలోచించుకో. నేను సినిమా థియేటర్కి వెళ్తే ఒక హీరో నేను చూస్తాను అనిపించకూడదు కదా, అరే ఈ అబ్బాయి లేదు యూనిక్ ఉంది, యూనిక్ క్యారెక్టరిస్టిక్ ఉంది, కొత్తదనం ఉంది అనిపిస్తుంది కదా. ఇవాళ మనకి ప్రభాస్ని చూసి అంత పర్సనాలిటీ ఉన్నాడు, ఏమున్నాడు కుర్ర అనిపించింది కదా. మహేష్ బాబు చూస్తే అనిపించింది కదా, ఒక లవర్ బాయ్లో ఉన్నాడు మహేష్ బాబు. ఒక జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే ఇంత ఫైరీ ఉన్న కుర్రాడు, ఇంత ఫైర్ ఉంది కుర్రాడు. చరణ్ బాబుని చూస్తే ఒక చిరంజీవి గారిని యంగ్లో చూసినట్టున్నాడు ఎవరు ఈడు అన్న అన్నగారు అబ్బాయిని పక్కన పెట్టు, Name any other hero.
అంతే అంతే. Anybody
వీళ్ళు అలాంటి ఏదో యూనిక్ నీకు ఏదో ఉందా? రవితేజ చూడు, ఇంకొకరు ఇంకొకరు అలాంటి యూనిక్ నీకు ఒక యూనిక్ you UBCI అంటే you unique selling U S B U S B what is your U S B అది చూసుకో.
U S P U S P U S P
Then you decide and whatever best I can I support చేస్తాను. సో ఆ మధు తోట మన మధు సినిమా తీసినప్పుడు ఫస్ట్ పిక్చరు, తర్వాత క్రిష్ వాళ్ళేమో కంచె తీసినప్పుడు నేను వెనకాల కొంత గ్రౌండ్ వర్క్ నేను కూడా చేయటం జరిగింది తప్ప అందుకే మిగతాదంతా వాడు కష్టపడి తయారు చేసుకునేది. ఫ్రాంక్లీ టెల్లింగ్, వాడు కష్టపడి తయారు చేసుకునేది, వాడుకున్న ఈ గ్రౌండ్ ఏది మాది కుటుంబం తాలూకు ఆ ఫ్యామిలీ తాలూకు పేరే తప్ప వాడు ఏదైతే whatever he achieve it is by him only. తనకు తనకే సంపాదించు.
ఓకే.
ఒక్క ఫోన్ చేసి ఏమండి మా వాడితో ఈ సినిమా తీయండి, ఏమండి ఏమన్నా డైరెక్టర్ ఏమంటే మా వాడితో ఒక సినిమా తీసింది ఏ తండ్రి అడిగితే అంతే. అలా కొంతమంది అడిగేవాడిని తప్ప ఒకళ్ళిద్దరు నేను ఎవరిని అడిగిన కూడా పాప అన్నీ వాడే పరిచయాలు, వాడికి ఉన్న దీంతో వాడికి ఉన్న మంచి లుక్ ఒకటి ఉంది. వాడు అదృష్టం ఏంటంటే మంచి హైట్, అది వాడికి అదే అంటే అలాగే నిహారిక యాక్ట్రెస్ గా ట్రై చేసింది, కొంత సక్సెస్ అయింది.
పర్సనాలిటీ, మంచి వింటేజ్ హీరో లాగా ఉంటాడు.
ఆ, దానికన్నా ముందు చిన్నప్పటి నుంచి కూడా దానికి పాపకి నిర్మాత అవ్వాలనే ఒక లోపల చాలా స్ట్రాంగ్, ఏంటి నీ సినిమా నిర్మాత మీద అదేం కిరే ఆ ఇంట్రెస్ట్ ఏంటి ఈ పిల్లకి ఎలా ఉంటుంది అనుకునేవాడిని. The later proved.
మామూలు ప్రూవ్.
సో అందుకని ఏంటంటే ఆ- ఆ వాళ్ళ కెరీర్ విషయంలో ఎప్పుడు ఇన్వాల్వ్ కాను నేను. వాళ్ళు ఎలాంటి కథలు చేసుకుంటారు కనీసం నాకు చెప్పరు, నేను అడగను కూడా అడగను. నాకు భయం ఏంటంటే ఒక సినిమా కథ సెలెక్ట్ చేసుకుని కథ ఎలా ఉందో చెప్పు నాన్న అంటే నేను నా ఒపీనియన్ చెప్తాను తప్ప డెసిషన్ నేను చెప్ చేయను నేరకి. కానీ success or failure you have to take. నేను రేపొద్దున్న నువ్వు హిట్ వచ్చింది అనుకో, నీకు సంతోషం ఉండదు. మా నాన్న చెప్పబట్టి మా నాన్న వెనకాల ఉన్నాడు నాకు నిలబెట్టాడు అనేవంటే నేను ఎక్కడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవాలి అది క్లెయిమ్ చేసుకోలేవు. పోయిందనుకో అతని మాట ఇన్ని పోయింది అనుకుని అది రాకూడదు. So whatever you achieve you enjoy it, failure or success. అందుకే నా ఇన్వాల్వ్ కాను నేను ఈ రోజుకి ఇన్వాల్వ్ కాను. బట్ ఎప్పుడైనా అడుగుతా, నాన్న నాకు కూడా నన్ను కూడా ఒక ఒపీనియన్ తీసుకోండి కావాలంటే I will be there అంటాను.
అంతే.
సో పిల్లలకి మాత్రం I gave them choice, నువ్వు మీరు ఎలాగ ఉండాలి అలా. And I never demand or never ask them how successful they are. అది నాకు అనవసరం అనిపించింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.